హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మా చెల్లింటికి వెళ్ళామండి. అక్కడ మా చెల్లి చిన్న సందులోని చిన్న చిన్న డబ్బాల్లో మొక్కలు పెట్టిందండి. ఎంతో అట్రాక్షన్గా ఉంది, చూడడానికి బాగుంది. ఏంటా అని వెళ్ళి చూస్తే అవన్నీ కాటన్సేనండి, ఇండోర్ ప్లాంట్లు. చిన్న చిన్న ఆయిల్ టిన్లు, 5 లీటర్స్ ఆయిల్ టిన్లు కట్ చేసి రెండిట్ల కింద చేసి వాటిని రెండు మొక్కలు పెట్టింది. ప్లాస్టిక్ మగ్గుల్లోని, ప్లాస్టిక్ వాటర్ టబ్బుల్లోని ఎలా పెట్టిందో చూడండి. కలర్ఫుల్గా ఉన్నాయి మొక్కలు, మట్టికి అన్ని రకాలు పెట్టిందండి. ఆ పెట్టే విధానం ఎలా ఉందంటే అన్నీ కూడా కింద పెట్టలేదండి. క్లీన్ చేసుకోవడానికి వీలుండేలాగా ఒక చెక్కని దాని కింద ఇటుకలు పెట్టి ఆ చెక్క మీద ఈ ఇటుకలు పెట్టిందండి. వాటర్ పోసినా కిందకి వెళ్ళిపోతాయి, వర్షం వచ్చినా కిందకి వెళ్ళిపోతుంది, తుక్కున్నా సరే మనం తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానండి ఇలా చేసుకుంటూ ఉంటే వచ్చిన వాళ్ళకి అట్రాక్షన్గా చాలా చూడడానికి బాగుంటుంది, మనకు కూడా ప్రజెంట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలాగా చిన్న చిన్న ప్లేస్లోని ఇలాగ మొక్కలు పెట్టి ట్రై చేయండి. గోడ మీద చూడండి, నాసు మొక్కలని ఒకే డబ్బాలు పెట్టింది.